హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నిన్న హనుమాన్ జయంతి కదా, మా గుడిలో హనుమంతుడు అనమాట. మా ఊరి గుడి పెద్ద గుడి ఒకటే ఉంది, అదే హనుమాన్ గుడి. తర్వాత శివుడు అనమాట. ఈయన శివుడు, ఇందాక చూసింది మనం హనుమంతుడు. మా ఊరి గుడి ఫ్రెండ్స్. ఇంతకుముందు మా అల్లుడు అభిషేకంలో చూపించాను కదా, నిన్న మళ్ళీ హనుమాన్ జయంతి చెప్పి హనుమాన్ జయంతి అని చెప్పి మా ఊర్లో అన్నదానం చేశారండి. వంటలు అయితే సూపర్గా చేశారు, చాలా బాగా చేశారండి. మేము గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత భోంచేసి ఇంటికి వచ్చేసామన్నమాట. మా పాప చూడండి, మా ఊరు వారందరూ మ్యాక్సిమం వచ్చేసారు సెవెన్ థర్టీ ఎయిట్ లోపు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్ పంపిన వీడియో అనమాట. హనుమాన్ జయంతి రోజు ఉప్పలపాడు అని చెప్పి ఆంజనేయ స్వామి ఫేమస్ అనమాట. అక్కడ వంటలు అక్కడ కూడా చాలా అన్నదానాలు చేశారు ఫ్రెండ్స్. వంటలు కూడా చాలా సూపర్గా ఉన్నాయంట. హనుమాన్ జయంతి రోజు అయితే మేము ఇట్లా సెలబ్రేట్ చేసామండి. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మా ఊర్లో భజన అవన్నీ చేశారనమాట. కానీ వర్షం వచ్చి కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది, కానీ భజన అయితే చేశారండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
హాయ్ ఫ్రెండ్, ఫైనల్గా మా దర్శనం అయిపోయిందండి. మేము తిరిగి ఇంటికి వెళ్తున్నాం. మా వాడు తెలివి చూడండి, కీసి జోయిలోనే ఎడబెట్టుకుంటూ పోతుంటే చైను చైన్ వేసి చైన్కి కీసేసాడనమాట. వీని తెలివి మెచ్చుకోవాల్సిందే. వీడికి తెలివి చాలా ఎక్కువ అండి, ఎక్కువలో ఎక్కువ, తక్కువలో తక్కువ కాదు, ఎక్కువలో ఎక్కువ. సరే ఫ్రెండ్స్, thank you, bye.